రైట్, ఇప్పుడు ఈ వాక్య భాగంలో మనకేం అర్థమవుతుంది? ఎవరెవరు ఉన్నారు ఇందులో? ద్రాక్ష తోట అనే ప్రజలు నివసించే స్థలం భూమి ఉన్నది. ద్రాక్ష తోటలో ఒక చెట్టు ఉంది. అదే చెట్టు అంజూరపు చెట్టు అనే ఒక విశ్వాసిని నాటడం జరిగింది. తోట యజమాని వచ్చి చూశాడు. ఏమని? పండ్లు కాసే టైంలో నా ఫలాలను తీసుకొని భుజిద్దాం, సంతోషిద్దామని యజమాని తోటలోనికి వచ్చి చూశాడు. అప్పుడు అంజు ద్రాక్ష తోటలో ఉన్న అంజూరపు చెట్టు ఏమైంది? మాట్లాడాలి. ఫలించలేదు. ఎన్ని రోజుల నుంచి ఫలించట్లేదు? ఇంచుమించుగా మూడు సంవత్సరాలు వెతుకుంటూ వచ్చిన ఆ చెట్టు ఫలింపలేదు. చూడడానికి మాత్రం చక్కగా ముద్దుగా పచ్చగా కనబడుతుంది, కానీ పండ్లు మాత్రం లేవు. అప్పుడు ఆ అంజూరపు చెట్టు నాటించిన యజమాని ఆ తోటమాలితో చెబుతున్న మాట ఏమని? గత మూడేళ్ల నుండి నేను పండ్లు వెతుక వచ్చుచున్నాను, కానీ ఈ చెట్టు నాకు పండ్లు ఇవ్వట్లేదు కనుక ఈ చెట్టు వల్ల ఈ భూమి ఎందుకు వ్యర్థం కావాలి, నేను నరికి పారవేయి అనేసి యజమాని తోటమాలితో చెప్తున్నారు. ఇంతకీ యజమాని ఎవరు, తోటమాలి ఎవరు? యజమాని తండ్రి అయిన దేవుడు, తోటమాలి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మూడేళ్ళు అయిందన్నారు చేయొద్దండి. నేను బాప్తిస్మం మూడేళ్ళు, రెండేళ్ళు అయిన వాళ్ళు, ఏడాది అయిన వాళ్ళు, ఒకటి రెండు మూడు. ప్రభాకర్ గారు పదేళ్ళు అయిందా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మంది మూడేళ్ళు అవుతుంది అంతే. మిగతా వారందరూ ఎప్పుడు తీసుకున్నారు? హలో హలో సెవెన్ ఇయర్స్. మూడేళ్లనే ఫలం ఫలించకపోతే ఐదేళ్ల ఎన్ని ఫలాలు ఫలించాలి? ఎనిమిదేళ్లలో పదేళ్లలో ఎన్ని ఫలాలు ఫలించాలి? అనగా ఎన్ని ఆత్మలు రక్షించబడాలి, ఎన్ని ఆత్మలు దేవుని సంఘానికి నడిపించాలి, ఎన్ని ఆత్మలకు నువ్వు దీవెనకరంగా మాదిరికరంగా ఉండాలి. తీసేయి అని యజమాని తోటమాలితో అంటే తోటమాలి రిక్వెస్ట్ ఏంటి? అయ్యా, ఎన్ని సంవత్సరాలు చూసావు కదా, ఈ ఒక్క సంవత్సరం కూడా ఉండని, ఈసారి నేను ఇంకా ఎక్కువగా పాది తోతాను, ఎరువేస్తాను, నీళ్లు పెడతాను, ఈసారి తప్పకుండా ఫలిస్తుంది. ఒకవేళ ఫలించకపోతే మీరు చెప్పినట్టే చేస్తానని తోటమాలి యజమానికి రిక్వెస్ట్ చేస్తున్నారు.
తోటమాలి ఉన్నది యజమాని చెప్పిన పని చేయడానికి. కానీ ఇక్కడ చూస్తే తోటమాలి యజమాని రిక్వెస్ట్ చేస్తున్నారు, అయ్యా ఈ ఒక్క సంవత్సరం ఉండనివ్వండి అని. ఒకవేళ ఇక్కడున్న మనములో వాక్యం వింటున్న మీలో ఒకవేళ ఇది నాకు గ్రేస్ పీరియడే అనుకోగలుగుతున్నారా? నా గురించి అన్నాడేమో అనుకునే ఆలోచన మనకు కలిగిందా? నా వల్ల కొన్ని ఆత్మలు కొన్ని ఫలాలు నా దేవునికి ఇవ్వకపోతే దేవుడు లెక్కడుగుతాడు అన్న ఆలోచన మనకు కలిగిందా? ఆనాడు యేసుక్రీస్తు ప్రభు రిక్వెస్ట్ చేశారు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభు స్థానంలో తన దాసులను తన సేవకులను దేవుడు నిలబెట్టాడు. మనందరం ఈరోజు సుఖంగా సౌఖ్యంగా ఆరోగ్యంగా పనిబాటలు చేసుకుంటూ పిల్ల పాపలతో కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నామంటే మీ చేసే మీరు చేసే ప్రార్థన వల్ల కాదు, మీరు చేసే పాటల వల్ల కాదు. తోటమాలి రిక్వెస్ట్ చేస్తున్నాడు, అయ్యా ఇంకొక సంవత్సరం. ఆ తోటమాలే మీ దైవజనుడు ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. మేము అనుకుంటాం, మేము మనం చాలా మంది అనుకుంటారు నా ప్రార్థన వింటాడు నా దేవుడు, నేను డైరెక్ట్ గా ఉన్నా, మాకు ఎవరితో పని లేదు, పాస్టర్తో అసలుకే పని లేదు, నేను తప్పకుండా నా ప్రార్థన వింటాను, నేను నీతిగా ఉన్నాను, మంచిగానే ఉంటున్నాను కాబట్టి నాకు అవసరం లేదు, ఎవరితో నాకు పనే లేదు అనుకుంటూ ఉంటారు. ప్రియమైన వారులారా, దేవుడు ముఖాముఖిగా నాయకులతో దైవజనులతో మాట్లాడారు కానీ ప్రజలతో మాట్లాడినట్టు మేము మిమ్మల్ని దీవిస్తానని చెప్పినట్టు కానీ బైబిల్ ఎక్కడా లేదు. ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి విడిపించడానికి డైరెక్ట్ పోయి దేవుడు చెప్పలేదు. ఎలా చెప్పారు? మోషేను ఎన్నుకున్నాడు, మోషే ద్వారా నడిపించాడు. అలాగే మీరు ఏ చోటైనా ఏ స్థలములో చూసుకున్నా సరే, క్రీస్తు ప్రభు వారు వచ్చినాక కూడా పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకుని వారిని అన్నాడు, మీరు ఇదివరకు చేపలు పట్టారు కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని మనుషులు పట్టలుగా జాల మనుషులు పట్టే జాలుగా చేస్తాను, ఫాలో మీ అని చెప్పారు. ఎక్కడ చూసినా దేవునికి నరులకు మధ్యవర్తి ఉన్నారు. అది మర్చిపోతున్నాం చాలా మంది, తెలివి ఎక్కువైపోతుంది. అది దేవుని సువార్తలో తెలివి ఉపయోగించండి అంటే అలా అవుతలేదు. కనుక ఈరోజు మధ్యవర్తి ఉన్న వ్యక్తి మీకోసం నిత్యము ప్రార్థిస్తున్నాడు, ప్రభు పాదాలు పట్టుకొని బతిమిలాడుతా ఉన్నాడు. అది మనము గుర్తెరగకపోతే చెప్పగానే చెప్పవలసి వస్తుంది. గుర్తు చేసుకుందాం. హల్లెలూయా. ఆనాడు తోట మాలి రిక్వెస్ట్ వల్ల అక్కడ అంజూరపు చెట్టు ఉండగలిగింది. మరి ఈనాడు చెప్పాలి, మీరు గొనుక్కోమని లేదు, చెప్పమన్నాను జవాబు. ఈ రోజు మనందరూ బ్రతికున్నామంటే, హలో, నిద్రపోతున్న వారు అలా చెప్దాం హల్లెలూయా. మరి రెస్పాండ్ లేదు.
చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడవ వాక్యం.
మీ పైన నాయకులుగా ఉన్నవారికి ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారై వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
ఉన్నవారు వారై మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల
మీకు నిష్ప్రయోజనము గనుక.
మీ నాయకులు దుఃఖముతో సేవ చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము కనుక.